WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు గురుగారు?
శ్రీమాత్రే నమః. బాగున్నాను.
గురుగారు, pournami రాబోతుంది.
అవును,
pournami విశిష్టత చెప్పి ఆ రోజున అందరూ ఎలా వినియోగించుకుంటే మంచి జరుగుతుంది, ముఖ్యంగా ఏదైనా ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకునే అవకాశం ఉందా పౌర్ణమిని వినియోగించుకొని?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవి భగవతీ హి సా బలాయ కృషమోహాయ మహామాయ ప్రయశ్చతి. మనకు pournami అనేటటువంటిది లక్ష్మీప్రదమైనటువంటిదిగా మన సనాతన ధర్మం జ్యోతిష శాస్త్రం తెలియజేసింది. అంటే pournami రోజు చంద్రుడి యొక్క పూర్తి వెలుగుని ప్రసాదింపజేసేటటువంటిది. pournami రోజున చంద్రుడి నుంచి వెలువడేటటువంటి కాస్మిక్ ఎనర్జీ కానివ్వండి, చంద్రుడి నుంచి వచ్చేటటువంటి పదహారు కళ షోడశ కళలు అంటే పదహారు కళలు కానివ్వండి, ఇవన్నీ కూడా భూమి మీద ప్రసరింపజేయడానికి ఉత్తమమైనటువంటి రోజుగా చంద్రుడిని పరిగణలోకి తీసుకుంటాం. చంద్రుడు దేనికి కారకుడు? మనస్సుకి కారకుడైనటువంటి వాడు చంద్రుడిని జ్యోతిష శాస్త్రం తెలియజేసింది. చంద్రమా మనసో జాతః అంటే చంద్రుడు మనస్సుకి కారకుడు, మనస్సుకి అధినాయకుడు చంద్రుడు అవుతూ ఉంటాడు. కనుక ఈ pournami రోజు దేనికి సంకేతంగా సూచించబడిందంటే దైవారాధనకు, అమ్మవారి యొక్క క్రతువులకు pournami అనేటటువంటి సూచించడం జరిగింది. ఈ pournami రోజున అమ్మవారికి సంబంధించినటువంటి అనేక విధములైనటువంటి క్రతువులు అనేక దేవాలయాలలో చేస్తూ ఉంటారు. కొంతమంది చండీ హోమాలు చేస్తూ ఉంటారు, మరి కొంతమంది అమ్మవారికి సంబంధించిన లలితా సహస్రనామ పారాయణం చేస్తూ ఉంటారు. ఈ స్తోత్రములు, ఈ పారాయణములు, మంత్రదీక్ష చేసుకోవడానికి చాలా అనువైనటువంటి రోజు ఈ యొక్క pournami. విశేషంగా మనం ఇంట్లో ఉంటే గనక సాయంకాలం ప్రదోషకాలలో pournami ఘడియలలో మనము చేసుకోవాల్సింది ఏదైనా ఉంటే లలితా సహస్రనామ పారాయణం చేసుకోవడం, విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడం చాలా విశేషమైనటువంటి పుణ్యఫలదాయకమైనటువంటి కొన్ని పుణ్యాన్ని అందించ అందింపజేసేటటువంటిది ఈ యొక్క pournami. అయితే pournami రోజున చాలామంది ఎన్నో రకాలైన సమస్యలతో ఉన్నటువంటి వారు, మేము ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా మా కష్టాలు తీరడం లేదు అని అనుకునేటటువంటి వారికి చిన్న పరిహారం చెప్తాను. అంటే అప్పుల బాధలు ఉన్నటువంటి వారికి, అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వారికి, తీరనటువంటి ఏదైతే మన మనసు లోపల ఇబ్బందులు కొన్ని ఉంటాయి చెప్పుకోలేనటువంటివి, అలాంటి ఇబ్బందులు కూడా అధిగమించడానికి చిన్న పరిహారం చెప్తాను. ఈ pournami రోజున చక్కగా ఒక శ్రీ యంత్రం తీసుకోండి. ఆ శ్రీ యంత్రం తీసుకొని ఒక పళ్ళెల్లో పెట్టుకోండి. ఒక పళ్ళెల్లో పెట్టుకొని కేవలము ఆవు పాలతో మాత్రమే మీరు అభిషేకాది క్రతువులు వినియోగించుకోండి. మీ ఇంట్లోనే, ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. లేదండి మా ఇంట్లో శ్రీచక్రం లేదండి, మాకు ఇలాంటి పద్ధతులు లేవు అని అంటే గనక ఏదైనా దేవాలయానికి వెళ్ళండి. అక్కడ సాయంకాలం రావి చెట్టు కింద కూర్చోండి. ప్రతి ఒక్క దేవాలయంలో రావి వృక్షం ఉంటుంది. ఆ రావి చెట్టు కింద కూర్చుండి నేను చెప్పేటటువంటి మంత్రం ఒకటి చెప్తాను. ఆ మంత్రదీక్షను గనక మీరు ఆ పౌర్ణమి రోజున గనక చేసుకున్నట్టయితే తప్పకుండా మీ మానసిక పరిస్థితులు అనేటివి సద్దుమణుగుతూ ఉంటాయి. ఆర్థిక పరమైనటువంటి ప ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అవి కూడా సద్దుమణిగేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. ఆ మంత్రం ఏంటి అంటే గనక ఓం శ్రీం హ్రీం క్లీం సోమాయ నమః అనేటటువంటి మంత్రాన్ని చదువుకోండి. లేదు అంటే దది శంకతుషారాభం క్షీరోధార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం అనేటటువంటి మంత్రాన్ని చదువుకోండి. ఈ మంత్రం వల్ల మనకు పాజిటివ్ ఎనర్జీ అనేటటువంటిది గెయిన్ అవుతూ ఉంటూ ఉంటుంది. అలాగే ఆ పౌర్ణమి రోజున సాయంకాలం ప్రదోష కాలంలో మీ ఇంట్లో ఈశాన్య భాగంలో ఒక రాగి కలశాన్ని పెట్టండి. అందులో నీళ్లు పోసి రాగి కలశము ఈశాన్య భాగంలో పెట్టండి. అది లక్ష్మీదేవి రావ రావడానికి సూచించేటటువంటి ఒక మార్గము. అలాగే ఈ పౌర్ణమి రోజున చేయవలసినటువంటి ఎన్నో రకాలైనటువంటి క్రతువులు ఉంటూ ఉంటాయి. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే గనక పచ్చకర్పూరము తెల్ల ఆవాలను గ్రైండింగ్ చేసేసి బొగ్గుల మీద పొడిలాగా వేస్తే గనక అది ధూపం వస్తుంది. ఆ ధూపానికి కూడా మీ ఇంట్లో ఉన్నటువంటి ఎనర్జీ అంతా కూడా, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేటటువంటిది రావడం జరుగుతుంది. ఈ పౌర్ణమి ఘడియలు చాలా విశేషమైనటువంటివి. దైవారాధనకు కానీ, స్మరణకు కానీ, శ్రవణానికి కానీ చాలా విశేషమైనటువంటివి. కనుక ఈ పౌర్ణమి రోజు ఈ మంత్రదీక్షను చేసుకోండి. చక్కగా ఇలాంటి పరిహారాలు చేసుకోండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుంది. అప్పుల బాధలు ఉన్నటువంటి వారికి మరొకటి చెప్తాను. అప్పుల బాధలు ఉన్నటువంటి వారికి ఈ పౌర్ణమి రోజున చక్కగా ఈ యొక్క బిలోపత్రం అనేటటువంటి దొరుకుతుంది. శివుడికి మనం పూజలో వినియోగిస్తాం. అలాంటి బిలోపత్రాలు నూట ఎనిమిది బిలోపత్రాలు తీసుకోండి. లేదండి మాకు నూట ఎనిమిది దొరకవు అనుకున్నటువంటి వాళ్ళు కనీసం ఒక పదకొండు బిలోపత్రాలైనా తీసుకోండి. ఆ పదకొండు బిలోపత్రాలను చక్కగా కడిగేసేయండి. కడిగేసిన తర్వాత ఆ పదకొండు బిలోపత్రాల మీద ఏం రాస్తారంటే శ్రీ అనేటటువంటి ఒకే అక్షరం రాయండి. మూడు ఏక బిల్వం అని ఉంటుంది, దానికి మూడు ఆకులు ఉంటాయి. ఆ మూడు ఆకుల మీద శ్రీ అనేటటువంటి అక్షరం రాసేసి ఆ దేంతో రాయాలి, మళ్ళీ గంధంతో రాయాలి. గంధంతో రాసిన తర్వాత ఆ గంధంతో రాసినటువంటి బిలోపత్రాలు అమ్మవారి యొక్క శ్రీ యంత్రం మీద పెట్టండి. శ్రీ మేరు మేరు యంత్రమైనా పర్వాలేదు, శ్రీ యంత్రం రాగి యంత్రమైనా పర్వాలేదు.
ఒకవేళ యంత్రం లేకపోతే గురువుగారు వాళ్ళు
లేకపోతే బయట తీసుకోండి, లేదు అంటే మా మాకు చెప్పినా కానీ మన దగ్గర ఉన్నా కానీ వాళ్ళకి పంపిస్తాము.
మన దగ్గర ఉంటుంది. ఓకే
మన స్ఫటిక శ్రీచక్రం అనేటటువంటిది ఉంటుంది. ఆ స్ఫటిక శ్రీచక్రం కూడా వాళ్ళకి పంపించడం జరుగుతుంది. కనుక ఆ సమయంలో చేసేటటువంటి పూజకు అనంతమైనటువంటి పుణ్యఫలాలు మనకు కలుగుతాయి. ఇప్పుడు ఏదైనా మనిషి జీవితం పుణ్యాన్ని సంపాదించుకోవడమే. పుణ్యాన్ని సంపాదించుకుంటేనే మన యొక్క కష్టాలన్నీ కూడా తీరిపోతూ ఉంటాయి. కనుక కష్టాన్ని తొలగించుకోవడానికి మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ కావాలి. ఆ పాజిటివ్ ఎనర్జీని గెయిన్ చేసుకునేటటువంటిదే ఈ గొప్పనైనటువంటి విధానం. ఈ పద్ధతిని చేసుకోండి. తప్పకుండా ఈ పౌర్ణమి మీ జీవితంలో నిండు వెలుగుని ప్రసాదింపజేస్తుందమ్మా.
ఓకే గురుగారు, చాలా చక్కగా వివరంగా అందరికీ అర్థమయ్యేటట్టు అన్ని ప్రాబ్లమ్స్కి కలిపి చెప్పారు గురుగారు.
అవును అవును శ్రీమాత.
నమస్తే.